హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణలో ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేనండి, టెట్కు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. మనకి ఇటీవల డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, కానీ టెట్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంతకుముందు ఇవ్వలేదు. సో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు డిస్కషన్ చేసి ఆమోదించిన కొద్దిసేపట్లోనే మనకు టెట్కు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ దీనికి సంబంధించి ఎగ్జామ్స్ వచ్చేసి మనకు మే ట్వంటీ నుంచి జూన్ మూడు వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ టెట్కు సంబంధించిన నోటిఫికేషన్స్కు అప్లికేషన్స్ వచ్చేసి ఈ నెల అనగా మార్చి ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు అయితే మనము అప్లై అయితే ఆన్లైన్లో చేసుకోవచ్చు. సో ఈ టెట్ నోటిఫికేషన్కి చాలామంది వెయిట్ చేశారు, ఎవరైతే మార్క్స్ తక్కువగా ఉన్న వాళ్ళు లేదా అలాగే ఇప్పటి వరకు ఒకసారి కూడా టెట్ క్వాలిఫై కాని వారు కానీ, అదేవిధంగా కొద్దిగా ఈ ఈ సంవత్సరంలో పాస్ అవుట్ అయిన వాళ్ళకు కూడా మనకు మంచి అవకాశం అయితే ఉంది. సో మనకి ఇక్కడ టెట్ అయిపోయిన తర్వాత వన్ మంత్లోనే డిఎస్సి ఎగ్జామ్ ఉంది కావున సీరియస్గా చదవండి. కంప్లీట్ డిఎస్సికే చదివినట్టుగా కంప్లీట్ సీరియస్గా చదవండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.